పెళ్లి కూతురికి జడబిళ్ళలతో మంచిగా జడ వేస్తే ఎంత అందంగా ఉంటుంది మీరే చెప్పండి. ఆ జడబిళ్ళలు నేను ఎలా తయారు చేశాను అన్నది ఇదిగో ఈ చిన్న వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే full length video already upload చేసేసానండి. మీకు ఫుల్ వీడియో తెలుసుకోవాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. స్టెప్ బై స్టెప్ నందివర్ధనం పూలతో ఇలా చక్కగా ఒక లైను గుచ్చేసాను కదా, ఆ తర్వాత ఆకు మీద ఇలా సెట్ చేశాను. ఆ తర్వాత ఇంకొక లైన్కి ఈ నందివర్ధనం పూలు సూదికి గుచ్చేస్తున్నాను. ఆ రెండో లైన్ కూడా ఇదిగో ఇలా సెట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఏంటి, జడ బిళ్ళలు స్టార్టింగ్ స్టార్టింగ్ చూశారు కదా, ఎన్ని బిళ్ళలు పెట్టాను, మొత్తం తొమ్మిది జడ బిళ్ళలు. పెళ్లి కూతురికి జడ బిళ్ళలతో ఇలా రెడ్ అండ్ వైట్ గులాబీలతో అలా నందివర్ధనం పూలతో చక్కగా జడబిళ్ళ తయారైన తర్వాత నెక్స్ట్ ఏంటి, వన్ గ్రామ్ జడబిళ్ళ. అదేనండి, వన్ గ్రామ్ జడబిళ్ళ పెట్టామనుకోండి ఇంకా అందంగా చాలా చక్కగా కనిపిస్తుంది కదా. ఫుల్ లెంత్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నచ్చితే లైక్.